హాయ్ అండి, నేను మీ Mahika. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా బాబుకి వ్యాక్సిన్ వేద్దామని చెప్పి హాస్పిటల్కి అయితే వచ్చాను. నాకు ఈ హాస్పిటల్స్లో నచ్చంది ఏంటంటే వెయిటింగ్, వెయిటింగ్, వెయిటింగ్. అపాయింట్మెంట్ తీసుకొని కరెక్ట్ టైంకి వచ్చినా, లేటుగా వచ్చినా, తొందరగా వచ్చినా వెయిటింగ్ మాత్రం అస్సలు తప్పదు. ఇంకా ఓపీ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాను. ఇక్కడ వెయిట్ మిషన్ ఉంటుంది కదా, వచ్చిన ప్రతిసారి నేనైతే వెయిట్ అయితే చెక్ చేసుకుంటాను. ఇంకా తర్వాత మా బాబుకి కూడా వెయిట్, హైట్, టెంపరేచర్ ఇవన్నీ చెక్ చేపియాలా. మా బాబు ఇప్పటి వరకు హాస్పిటల్కి వచ్చేంత వరకు నిద్రపోతూనే ఉన్నాడు. వాళ్ళ చేతుల్లోకి అలా తీసుకోగానే లేసాడనమాట. మెల్లి మెల్లిగా ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు. ఇంకా వాళ్ళన్నీ చెక్ చేపించి డాక్టర్ రూమ్ దగ్గర వెయిట్ చేయమని చెప్పారు. నాకు ఈ హాస్పిటల్కి వచ్చిన ప్రతిసారి అనిపిస్తూ ఉంటుంది, లోకంలో ఉన్న పిల్లలంతా ఈ హాస్పిటల్లోనే ఉన్నారా ఏంటి అని. ఎందుకంటే అంతమంది పిల్లలు ఉంటారు. వన్ మంత్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ప్రతి ఏజ్లో పిల్లలు కనిపిస్తూనే ఉంటారు. ఈ హాస్పిటల్లో పిల్లల ఏడుపులు, నవ్వులు, కేకలు వినిపిస్తూనే ఉంటాయి నాన్ స్టాప్గా. ఒకరైపోయిన తర్వాత ఒకరు ఏడుస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. ఇంకా మా బాబుకి నార్మల్ చెకప్ అయిపోయింది. ఇప్పుడు వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే వ్యాక్సిన్స్ అయితే తీసుకోవాలి. మా అమ్మని ఒక చోట కూర్చోబెట్టేసి మా బాబునిచ్చి నేనైతే షాప్ మందుల షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ వ్యాక్సిన్ తీసుకునే దగ్గర కూడా ఒక ఐదారు మంది ఉన్నారు. ఇంకా వ్యాక్సిన్స్ అయితే తీసుకున్నాను. వాళ్ళు ఒక మూడు నాలుగు వ్యాక్సిన్లకి ఒక పెద్ద డబ్బా ఇచ్చారు. ఆ వ్యాక్సిన్ల కంటే ఆ డబ్బానే బరువు ఎక్కువ ఉంది. మా బావేమో బాగా మా అమ్మ ఒళ్ళో కూర్చొని నోట్లో చేతులు పెట్టుకొని కేకలేస్తా మరీ నవ్వుకుంటున్నాడు. నాకేమో కూర్చోడానికి సీటు కూడా లేదు, అంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. నేను కాసేపు అలా ఇలా తిరిగి ఫైనల్గా ఒక సీట్ దొరికింటే కూర్చున్నాను. వ్యాక్సినేషన్ రూమ్లోకి పిలుస్తారని వెయిట్ చేస్తున్నాం అనమాట. మా బాబు ఏడుస్తాడేమో అని భయంగా ఉంది, ఎందుకంటే సూది గుచ్చిన ప్రతిసారి క్యారం అంటాడు, గట్టిగా ఏడుస్తాడు పాపము. కాకపోతే ఒక మహా అంటే వన్ మినిటే, ఎక్కువ ఏడ్చడు. ఇంకా ఫైనల్గా రూమ్లోకి వచ్చేసాము వ్యాక్సిన్ వేయించుకోవడానికి. జనరల్గా మా బాబు ఏంటంటే అస్సలు పెద్దగా ఏడవడనమాట, పాలకి తప్ప. ఈ ఏడుపు చూస్తే నాకైతే భలే భయం వేసింది. ఫస్ట్ టైం అయితే నాకు కూడా ఏడుపు వచ్చిందనమాట ఫస్ట్ వ్యాక్సిన్ వేసినప్పుడు. క్యార్ క్యార్ అని ఏడ్చాడు. అంతగా మా బాబు ఎప్పుడు ఏడవలేదు. నార్మల్గా కేకలేస్తాడు, ఊకొడతాడు, అన్నీ చేస్తాడు, కానీ ఏడుపు మాత్రం చాలా తక్కువ మా బాబు. ఇంకా టూ వ్యాక్సిన్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు నోట్లో ఒక సిరప్ లాంటిది ఏదో వేస్తున్నారు. ఇది మాత్రం కామ్గా ఏడవకుండా బాగా వేయించుకుంటున్నాడు. ఫైనల్గా వ్యాక్సినేషన్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇంకా నేను మా అమ్మ ఇంటికైతే వెళ్తున్నాము. ఈ హాస్పిటల్లో ఏమో అబ్బా, హాస్పిటల్లో ఎందుకు బొమ్మలు స్టాల్ పెడతారో ఏంటో. ఈ చిన్నపిల్లలతో వస్తే వాళ్ళు వదులుతారా? మా బాబు అయితే ఇప్పుడు చిన్నపిల్లడు కాబట్టి ఏం కాదు, ఏం అడగడు. ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత వచ్చి బాగా అన్నీ చూసి గుర్తుపట్టే టైంలో బొమ్మలు కొనకుండా ఇంటికి పోనిస్తారా చెప్పండి పిల్లలు? రకరకాల క్యూట్ క్యూట్ బొమ్మలు, పిల్లలకు అవసరమైన అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో చూసిన ప్రతి ఒక్కటి కొందాం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మా బాబుకు అవసరం లేదని చెప్పేసి జస్ట్ అలా చూసేసి ఇంటికైతే వచ్చేస్తున్నాము. మీరైతే మన వీడియోని చూసి అలాగే వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చేసుకొని మన ఛానల్ని అలా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా అలా కొట్టేసి వెళ్ళిరండి. Thanks for watching. Tata, bye bye.